ప్రభుత్వాలు ఇస్తున్న ఉచితాలని పెట్టుబడి కింద, అంటే ఇన్వెస్ట్మెంట్ కింద గుర్తించాలని చెప్పి telangana cm revanth reddy అంటున్నారు. 16వ ఆర్థిక సంఘం సమావేశంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఈ ప్రతిపాదన చేశారు. ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసే వ్యయాన్ని తప్పనిసరి పెట్టుబడిగా గుర్తించాలని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నారు. రైతు భరోసా, రుణమాఫీ, ఆహార రాయితీలు వంటివి నిరుపేదలకి ఆర్థిక స్థిరత్వాన్ని, సామాజిక భద్రతను కల్పిస్తాయి కాబట్టి వాటిని ఉచితాలుగా పరిగణించకూడదు అనేది ఆయన వాదన. ఈ వాదనని ఎలా చూడాలి? ఉచితాల వల్ల ప్రజల్లో బాధ్యతారాహిత్యం పెరుగుతుందని, ఉచితం పేరుతోటి ప్రభుత్వాలు ఇచ్చే పథకాల వల్ల చివరికి సమాజానికి ఎలాంటి ప్రయోజనం దక్కదనే వాదన ఉంది. ఉచితాలనేవి రాజకీయ పార్టీలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం చేపట్టే ప్రజాకర్షక పథకాలని, అవి దీర్ఘకాలంలో ఆర్థిక వ్యవస్థ మీద వ్యతిరేక ప్రభావం చూపిస్తాయని విమర్శకుల వాదన. ప్రజల నుంచి ఓట్లని కొనుగోలు చేసే మార్గంగా ఇవాళ రాజకీయ పార్టీలు ఉచిత పథకాలను చూస్తున్నాయనే ఆరోపణల్లో కూడా వాస్తవం లేకపోలేదు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో ఉచితాల మీదనే ఎక్కువ ఫోకస్ చేసి మౌలిక సదుపాయాలు, సంపద సృష్టి మీద దృష్టి పెట్టకపోవడం వల్ల జరిగినటువంటి నష్టాన్ని అందరూ చూశారు. అయితే సంక్షేమ పథకాల అవసరాన్ని ఇవాళ ఎవరు కాదనలేరు. ఒకవైపు సంపద పెరుగుతున్నా మరొక వైపు ఆర్థిక అసమానతలు కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ప్రభుత్వాలు ఈ అంతరాలు పెరగడానికి దోహదం చేస్తున్న అంశాలేంటో కనుక్కోకుండా, వాటి నిర్మూలన మీద దృష్టి పెట్టకుండా సంక్షేమ పథకాలతో కొన్ని వర్గాల్ని సంతృప్తిపరచడానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాయన్న మాట కూడా వాస్తవం. ఉదాహరణకి తలసరి ఆదాయం తీసుకోండి. తలసరి ఆదాయం విషయంలో తెలంగాణ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. జాతీయ స్థాయిలో తలసరి ఆదాయం 1,84,000 రూపాయలు. అదే తెలంగాణలో 3,57,000 రూపాయలు. అంటే దేశంలో ప్రతి ఒక్కరికి సంవత్సర ఆదాయం 1,84,000 ఉంటే తెలంగాణలో 3,50,000 ఉందన్నమాట. మరి తెలంగాణలో కూడా ఉచితాల గురించి ఎందుకు మాట్లాడవలసి వస్తుంది అంటే, పేరుకే ఇది తలసరి ఆదాయం కానీ ఇది నిజంగా కొంతమందికి, కొద్ది మందికి మాత్రమే వస్తున్న ఆదాయం. వచ్చిన ఆదాయం అంతా కూడా కొంతమంది జేబులోకి వెళుతోంది. మిగతా వాళ్ళ పరిస్థితి ఎక్కడేసిన గొంగళి అంటే అక్కడే అన్నట్టుగా ఉంది. ఈ కీలకమైన అంశాన్ని అడ్రస్ చేయకుండా ఉచితాల పేరుతోటి రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు పబ్బం గడుపుతున్నాయి. ఒకవైపు తెలంగాణ ధనిక రాష్ట్రం అంటూనే మరొక వైపున అప్పుల రాష్ట్రంగా ప్రభుత్వాలు మార్చినాయి. సంక్షేమ పథకాల పేరుతోటి ఇంకా ఇంకా అప్పులు చేస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పులు 7,27,000 కోట్లకి పెరిగాయని చెప్పి cm revanth reddy గారే చెప్తున్నారు. మరోవైపున వచ్చే ఆదాయంలో ఎక్కువ భాగం జీతాలు, పింఛన్లు, పదవీ విరమణ ప్రయోజనాలకే పోతోంది. ఇది రాష్ట్ర రెవెన్యూ రాబడిలో 35.92% ఉందట. అంటే రాష్ట్రానికి 100 రూపాయల ఆదాయం వస్తే అందులో జీతాలకి పెన్షన్లకే 36 రూపాయలు పోతోంది. వీటన్నిటి మీద దృష్టి పెట్టకుండా, ఆర్థిక అసమానతలను తగ్గించడానికి ప్రయత్నించకుండా, అంతుపొంతు లేకుండా, కొంతమంది దగ్గర డబ్బు పోగుపడుతూ ఉండటానికి కారణాలు తెలుసుకోకుండా సంక్షేమ పథకాలను అమలు చేసి చేతులు దులిపేసుకుందాము అనేటువంటి ప్రయత్నాలని ప్రభుత్వాలు చేస్తున్నాయి అనే విషయంలో సందేహం లేదు.